భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని సారపాక ఐటీసీ పీఎస్బీడీ యూనిట్ భద్రాచలం పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొంటున్న ఆర్థికపరమైన స్కిల్ మ్యాట్రిక్స్ స్కిల్ అలాగే సెమీ స్కిల్ సమస్యలపై అర్హత కలిగిన కార్మికులందరికీ LTA రాసుకున్న విధంగా యాజమాన్యం ఇవ్వాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో గురువారం మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు దశల వారీగా పోరాటాలు వివిధ రూపాలలో మరియు కాంట్రాక్ట్ కార్మికుల నిరసన కార్యక్రమాలు చేపడతామని కాంట్రాక్ట్ కార్మికుల తరపున యాజమాన్యాలకు తెలియజేశారు. మరియు ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి సింగమనేని ప్రసాద్, గౌరవ సలహాదారుడు తన్నీరు వెంకటేశ్వర్లు స్వామిగౌ, ఏఐటీయూసీ కాంట్రాక్ట్ కార్మిక నాయకులు అధ్యక్షులు బల్లెం నాగయ్య, ప్రధాన కార్యదర్శి జహీర్ పాషా తదితరులు పాల్గొన్నారు.
కూడా అర్హత కలిగినటువంటి మీరు ఏదైతే స్టడీ చేయించారో, మీరు ఏదైతే ఎలిజిబుల్గా కొంత క్రైటీరియా తీసుకొని ప్లాన్ చేశారో దాన్ని ఇట్లా అంశాల వారికి కాకుండా దఫాలుగా కాకుండా చాలామంది బర్నింగ్ సెషన్ సెషన్లో ఉన్నారు సార్. ఇది లోయెస్ట్ పెయిడ్ వర్కర్లు హైయెస్ట్ వర్క్ చేస్తున్నారు, పెయిడ్ లోయెస్ట్ ఉంది వర్క్. ఇవాళ ప్రొడక్షన్లో ఇంక్లూడింగ్ ఒకప్పుడు హెల్పర్లాగా వాడుకోవట్లా, ఈవెన్ ఎంప్లాయీ ప్లేసుల్లో మేము రాని పక్షంలో కూడా ఇవాళ వాళ్ళు హానరబుల్గా ఇవాళ వాళ్ళ యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టిన పని అంత హానెస్ట్గా మన మిల్లు కోసం గ్రోత్ రేట్ కోసం పనిచేస్తున్నారు. అట్లాంటి వర్కర్ల కోసం మీరు తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి న్యాయం చేయండి. మీరు టాప్ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్తారా, ఇంకెట్లా కన్విన్స్ చేస్తారు, మా రిప్రజెంటేటివ్స్ మీరే కాబట్టి కాంట్రాక్ట్ వర్కర్స్ సంబంధించి ఇది బర్నింగ్ సెషన్ సార్. ఇది మాకు అందరికీ కాంట్రాక్ట్ వర్కర్స్ తరఫున వాళ్ళ యొక్క ఇబ్బందులని వాళ్ళతో మాట్లాడిన తర్వాత చెప్పే మాటలు ఇవి. దయచేసి ఇప్పటికైనా మీరు రియలైజ్ అయ్యి కొంచెం ఈ ఈ రెండు మూడు దఫాలు అనకుండా మీరు తలుసుకుంటే ఇది రాజు రాజు లాంటిది రాజ్యం, ఇది మీరు తలుసుకుంటే ఇది మీకు పెద్ద పెయిన్ఫుల్ ఇష్యూయే కాదు. దయచేసి మీ అందరు మేము అందరం హానరబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పనిసరిగా మీరు ఏదైతే ప్రజెంట్ వర్కౌట్ చేశారో అది మొత్తం ఇంప్లిమెంటేషన్ చెయ్యండి. చేసిన తర్వాత ఇంకేమైనా అవకాశాలు ఉంటే మిమ్మల్ని వచ్చి మేము మళ్ళీ రిప్రజెంటేషన్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ టర్మ్లో మీరు ఏదైతే దాదాపుగా వెయ్యి మంది దాకా నెంబరింగ్ వచ్చిందని మీరే చెప్పారు, వాస్తవం అది. అంతమంది వస్తే ఇంకెవరన్నా రాకపోతే మీ దృష్టికి తీసుకొస్తాం. మేమేంటంటే వీళ్ళందరూ కూడా యూనియన్ ప్రతినిధులు. వీళ్ళు ఏంటంటే లోన కాంట్రా కార్మికుల మధ్య తిరుగుతున్నారు, వాళ్ళ యొక్క బాధలు కూడా ఈయన మన దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు యునైటెడ్తో కానీ ఎవరితోనైనా సరే మా మా మీ ద్వారా వెళ్ళాలనే ఉద్దేశంతో మేము మీ దగ్గరకు వచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో ఇది మాకు పాజిటివ్గా వస్తుందని, మాకు తొందరగా దీని యొక్క రిజల్ట్, మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ రిజల్ట్ తొందరగా తేల్చాలనే ఉద్దేశంతో మేము మేము ఇస్తున్నాం సార్. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓ మీరు మీరు రెండు మేమైతే ఒక శాంతియుతంగా ఈ ఇది కార్యక్రమాలు నెరవేరినంత వరకు ఎటువంటి ఇండస్ట్రీ ఫీజుకి ఇబ్బంది లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా LTA ప్రకారం ఇంప్లిమెంటేషన్ చేయడానికి మేము కొన్ని నిరసన కార్యక్రమాలు కూడా చేస్తాం. మీరు ఆ నిరసన కార్యక్రమాలు దిగనంతలో ఏదన్నా కొంచెం మాకు పాజిటివ్ రిజల్ట్ చెప్తే హ్యాపీ, మేము కూడా మేము గుండెలో పెట్టి చూసుకుంటాం. ప్లస్ ప్రొడక్షన్ కూడా ఇంక్రీజింగ్ రేషియో అలానే ఉంటుంది. దయచేసి మీరు మా మాటల్ని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళండి, అది మేము చెప్తాం.